హాయ్ ఫ్రెండ్స్, నేనైతే పొలం దగ్గరికి వెళ్తున్నాను. మా ఊర్లో చూడండి ఎంత నీట్గా కట్ చేశారో. ఇక్కడ చూడండి, ఇలా ఉంటుంది. ఈ గడ్డిలో నుంచి పాములు ఉంటాయి, అసలు ఏముంటాయో కూడా తెలియదు. ఇందులో నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. ఇది మా పొలం కాదండి, వేరే వాళ్ళు. వీళ్ళు ఇంకా సరిగ్గా వడ్లు కట్ చేయలేదు, కొయ్యలేదు. ఇగో ఈ పొలం ఈనుతుంది, చూడండి గొలుసు వేసింది, కనిపిస్తుందా? ఈ పొలం ఏమో గొలుసు వేసింది, రెడీగా ఉంది. ఈ పొలం ఇంకా పొట్టకి రాలేదు, ఇప్పుడే వస్తుంది. జస్ట్ చూడండి, అక్కడొక్కటి అక్కడొక్కటి వస్తుంది. ఇది వేరే వాళ్ళదండి. ఇదైతే చాలా వరకు ఇక గొలుసు బయటకు వచ్చింది, పూత వచ్చింది. మీకు కూడా మీ పొలాలంటే ఇష్టమా చెప్పండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఇది నేను సెకండ్ లైవ్ అండి. నేను కొత్తగా ఛానల్ పెట్టుకున్నాను, నాకు సపోర్ట్ చేయండి. నా నా యూట్యూబ్ లింక్ ఓపెన్ చేసి నా ఛానల్ చూడండి, సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ ఉంటాయండి, ఫేక్ వీడియోస్, పిచ్చి పిచ్చి వీడియోస్ అండి. తప్పకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చూడండి, ఇది మా పొలం అండి. ఈ విత్తనం ఏంటంటే చిట్టిపొట్టి, సన్న రకం అంటారు చిట్టిపొట్టి. తినడానికి మేమైతే మొత్తం ఇదే పెట్టేసామండి. దీని ఆకులు గ్రీన్ కలర్లో, ఈ పక్క వాళ్ళది. వీళ్ళు వీళ్ళు దొడ్డు రకం పెట్టారు, ఏ రకమో నాకు తెలియదు కానీ ఇది గ్రీన్గా ఉంది ఆకు. ఇది చూడండి, ఇది వేరే లైట్ లైట్ గ్రీన్ కలర్లో ఉంది. ఈ పొలం గ్రీన్గా ఉంటే ఈ పొలం మొత్తం ఎర్రగా ఉంది. ఇది ఇంకా పొట్టకి రాలేదు, అసలు ఇంకా గొలుసు రాలేదు. ఇది పొట్టకు వచ్చేసింది. పొట్టకు వచ్చిన పొలం ఇలా ఉంటుంది.
ఇలా కనిపిస్తుందండి పుట్టకొచ్చిన పొలం ఇలా ఉంటుంది. ఇందులో నుంచి గొలుసు వస్తుంది. ఈ పొలం ఇంకా రాలేదండి, ఇది ఇంకా స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది. అసలు దీనిలో ఏ మూమెంట్ లేదు ఇంకా. ఇంకొక వన్ వీక్ అయితే తెలుస్తుంది క్లియర్గా. ఇది చిట్టి పొట్టి వరి అండి. ఇదేమో దొడ్డు రకం. ఇది చూడండి పుట్టకొచ్చింది. ఇది ఇందులో ఉన్నది. ఒక్క గంటలో నాలుగు ఐదు ఉన్నాయి. ఒక్క గంటలో ఐదు ఉన్నాయండి ఇవన్నీ. హాయ్ ఫ్రెండ్స్, ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇది కూడా ఇది కూడా అదే అండి, చూడండి.